మహాగణుడును మహోన్నతుడైన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షకుడైన యేసుక్రీస్తు శుభప్రదనామములో మీ అందరికీ నాకు శుభవందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రస్తుతం మనం హైఫాలోని స్టెల్లా మారిస్ అనబడినటువంటి చర్చ్ దగ్గర ఉన్నాం అన్నమాట. ఈ చర్చ్ యొక్క ప్రాధాన్యత ఏమిటి అని చూసినట్లయితే, భక్తుడైనటువంటి ఏలియా ఈ స్థలంలో ఒక గుహలో కూడా ఈ గుహ మనకు ఎదురుగుండా కనబడుతుంది. ఆ గుహలో ఏలియా గారు ఉన్నారన్నమాట. అయితే ఏలియా గారు ఇక్కడ మాత్రమే కాదు, ఇంకా వేరే గుహలో కూడా ఉన్నారు. ఇది ఒక గుహ. దీన్ని మన అరబిక్ క్రిస్టియన్స్ స్టెల్లా మారిస్ అని ఆ పేరు మీద పెద్ద గుడి కట్టడం జరిగింది. బ్యూటిఫుల్ టెంపుల్ అనమాట, చర్చ్ అనమాట. చూడండి, పైన కూడా చాలా చక్కటి మొజాయిక్తో యేసు ప్రభువారు గారు ఫోటోలతో చుట్టుపక్కల కనబడుతుంది. ఎదురుగుండా మనకు ఇదిగో ఎలియాస్ టిస్బైట్స్ అని కనబడుతుంది. ఈ యొక్క పేరు కూడా చూసినట్లయితే కనుక గుహలోనికి మీరు చూస్తూ ఉన్నారు, గుహను కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఏలియా నివసించిన గుహ చూస్తూ ఉన్నారు. కనుక ప్రభు మీకు ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభు మమ్మలను కూడా ఈ ప్రదేశానికి రావటానికి, స్టెల్లా మారిస్ అనబడిన ప్రదేశానికి రావటానికి కృపనిచ్చాడు. అందుని బట్టి వందనాలు. చూడండి, మనకి ఎలియాస్ టిస్బైట్స్ అనబడినటువంటి కనబడుతుంది మనకి. కనుక ఏలియా నివసించిన గుహ చూడటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఇదిగో ఈ సమయంలో మీ అందరికీ కూడా ఏలియా గుహలో కృపనిచ్చిన రీతిని బట్టి ఏలియా నివసించిన గృహంలోంచి మీకు శుభాలు తెలియపరుస్తాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక.